ఈ 7200 news ప్రజావేదికలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నటువంటి అనేక సంఘటనలు చూస్తూ ఉన్నాం. మరి మనతో పాటు మాట్లాడడానికి మంగ్తా నాయక్ గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో అనేటువంటి అంశాన్ని. ముందుగా నమస్తే అండి.
నమస్కారం అన్న, జై శ్రీరామ్.
ఇప్పుడు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ప్రధానంగా చర్చ ఏం జరుగుతూ ఉందంటే kodangal collector పైన దాడి గురించి జరుగుతూ ఉన్నది. మరి అసలు ఆ దాడికి గల పరిస్థితులు అంటే ఒక పక్కనేమో కాంగ్రెస్ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే బీఆర్ఎస్ వాళ్ళు కక్షపూరితంగా చేసినామని వాళ్ళు చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు కావాలనే కలెక్టర్ని ఒక చోటు నుంచి ప్రజల వద్దకు పిలిపించుకొని కొట్టిరని వాళ్ళు అంటా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమో బీఆర్ఎస్ వాళ్ళే దీని పూర్తి బాధ్యత, డ్రామాలు చేస్తా ఉన్నారు అంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసి ప్రజల్ని మోసం చేస్తూ రైతుల్ని ఆగం చేయడానికి ఆ ఫార్మా కంపెనీలు వస్తూ ఉన్నాయని వాళ్ళు ఆరోపణ చేస్తూ ఉన్నారు. మరి ఎట్లా చూసుకోవచ్చు? నిజంగా కొంతమంది ఏమో ప్రజల కోసమే కంపెనీలు వస్తూ ఉన్నాయి, ఉపాధి పెరుగుతుందని ఒక రకంగా చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తూ ఉన్నారు మీరు దీన్ని?
ఇప్పుడు మన ముందు 7200 ప్రేక్షకులకు నమస్కారం, జై శ్రీరామ్. అయితే నేను ఈ విషయం మీద మాట్లాడాలంటే, సరే, కలెక్టర్ గారి మీద దాడి చేయడం చాలా తప్పది, సరైన చర్య కాదు అది. ఏదన్నా మనం వారి ముందల మనం చెప్పాల్సింది ఏంటంటే ధర్నాల రూపంలోనో లేకుంటే ఆ నిరసన రూపంలో చెప్పాలి తప్ప దాడి చేయడం అనేది తప్పది ముమ్మాటికి. అది ఎవరు చేసినా దాన్ని తప్పుగానే పరిగణించాలి. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ ఫార్మా కంపెనీలు రావడం వల్ల అనేక సమస్యలు వస్తాయి. ఉదాహరణకు చూడాలంటే మన సూర్యాపేట దగ్గరలో సువెన్ ఫ్యాక్టరీ అని ఉన్నది. దానివల్ల అక్కడ గిరిజన తండాలు ఎంత అన్యాయంగా ఎంత ఇబ్బందులు పడుతున్నారు, అక్కడ ఎంత రోగాల బారిన పడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి కంపెనీలు రావడంతో ప్రజలకు అనేక ఇబ్బందులు వస్తాయని చెప్పేసి, పైగా అక్కడ ఈ ఫార్మా కంపెనీలు రావడంతో భూములు కోల్పోతున్న రైతులు మనసులో బాధ, వాళ్ళ కడుపులో మంట, వాళ్ళు ఎల్లగకిరు. సరే, అక్కడ జరిగిన సంఘటన ఏదైనా దురదృష్టకరం, ఇబ్బందులు, కానీ అక్కడ ఉన్న ఈ రెండు కాంగ్రెస్ ప్రభుత్వము ప్లస్ ఈ టీఆర్ఎస్ ఆడుతున్న డ్రామాలో అక్కడ ఉన్న ప్రజలు అనేక ఇబ్బందులు పడుతుర్రు. పైగా ప్రధానంగా మా గిరిజన జాతి, మా లంబాడి జాతి చాలా అన్యాయం అయిపోతుంది. గతంలో ఈరోజు ఏదో నేను చేసేస్తున్నా, మీకు అంత అది చేస్తా ఇది చేస్తా లంబా చౌడా మాటలు మాట్లాడుతున్న కేటీఆర్ కేసీఆర్ వాళ్ళు గతంలో ఒక చిన్న సంఘటన చెప్తా. హైదరాబాద్లో ఒక టోపీ పెట్టుకొని ఫైల్ పట్టుకున్న ముస్లిం వ్యక్తి రోడ్డు పక్కన నిలబడితే రన్నింగ్ కారు ఆపి అతనికి ఏమేం కావాలనో గవర్నమెంట్ అవకాశం ఉన్న లబ్ధి చేకూరే పథకాలు అన్నీ చేస్తున్న సందర్భాలు కేసీఆర్కు. అదే గిరిజన వ్యక్తి హనుమంతు నాయక్ అని చెప్పి మున్సిపాలిటీలో జాబ్ చేసి హైదరాబాద్ జిహెచ్ఎంసీలో జాబ్ చేసే వ్యక్తి అదే ఫైల్ పట్టుకొని ముట్టే అతన్ని సస్పెండ్ చేసి జైల్లో వేసిన సందర్భాలు ఈ కేసీఆర్ చేసింది. గతంలో వరంగల్ ఎంజేఎం హాస్పిటల్ దగ్గర ప్రీతిబాయి అనే డాక్టర్, యువ డాక్టర్, మహిళ, మా యువతి, ఆ అమ్మాయికి గతంలో ఉన్న మహమ్మద్ అలీ వాళ్ళ బంధువు హరాస్ చేసి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. సోదరి, గిరిజన సోదరి, డాక్టర్, యువ డాక్టర్ కావాల్సిన అమ్మాయి. అనేక మంది గిరిజన యువతి యువకుల్ని గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం పొట్టలు పెట్టుకుంది. మా లంబడోళ్లను అన్యాయంగా ఇది చేసింది గత ప్రభుత్వం. ఈరోజు ఏదో శుద్ధపూస మాటలు మాట్లాడుతున్న కేటీఆర్, కేసీఆర్ వీళ్ళు టీఆర్ఎస్లు. మీకు
అయితే ఇప్పుడు మరి కాంగ్రెస్ పాలన మంచిగానే ఉందా? ఇప్పుడు మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తూ ఉంది కాంగ్రెస్ పాలన?
కాంగ్రెస్ ఇంకా అన్యాయం చేస్తుంది, మా లంబాడి జాతికి అన్యాయం చేస్తుంది కాంగ్రెస్. అది మా లంబాడి నాయకులు గమనించట్లేదు. రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ ఎలక్షన్ టైంలోనే అన్నారు, 1000 రూపాయల నోటుకు సారా బాటిల్కి అమ్ముడుపోయే జాతి లంబాడి జాతి అని చెప్పేసి అన్నారు. కానీ సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు మా లంబాడోళ్ళు. ఆ విషయం మీరు గమనించాల్సిందే. వాళ్ళు చెప్తున్నారు, కానీ మనమే మన ఆలోచన లేక మనకు ఒక సరైన పని చేయక టీఆర్ఎస్ని దింపాలని చెప్పేసి కాంగ్రెస్ ఓటేసారు. ఓటేయడం వల్ల ఏది జాతి అన్యాయమైంది తప్ప వేరేది ఏం కాలేదు. ఈరోజు జాతి
మీరు ఇట్లా అంటా ఉన్నారు, మరి ఇదే గిరిజన బిడ్డలు చాలా మందిని కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇచ్చి రామచంద్ర నాయక్ లాంటి వాళ్ళు గెలిచిర్రు ఎమ్మెల్యేగా, బాలనాయక్ గారు వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి అభ్యర్థులే కదా. మరి
ఇప్పుడు వాళ్ళ అవసరాల కోసం వాళ్ళకు అక్కడ ఉన్న నాయకులు వాళ్ళ టికెట్ల కోసం ఆరాటపడి చేస్తున్నారు చెప్ప జాతికి నష్టం జరుగుతుంది గ్రహించట్లేదు. ఒకటి చూడండి, రామచంద్ర నాయక్ కానీ మురళీ నాయక్ కానీ అక్కడున్న ఇక్కడ ఉన్న ఇప్పుడు గతంలో ఇప్పుడు మన దేవరకొండ నుంచి గెలిచిన బాలు నాయక్ కానీ వీళ్ళందరూ కూడా ఎక్కడ గిరిజన లంబాడి సోదరులు గెలిచిర్రో వాళ్ళందరూ కూడా వాళ్ళ అవకాశవాదం కాంగ్రెస్ నుంచి గెలిచి అవకాశవాదం మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడ కూడా గిరిజన జాతికి నా జాతికి నష్టం జరుగుతుంది, నా జాతికి ఇప్పుడు కొడంగల్లో అక్కడ జరుగుతుంది అన్యాయం జరుగుతుంది నా జాతికి అని చెప్పేసి ఎక్కడ మాట్లాడట్లేదు. వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళ పదవులు కాపాడుకోవడానికి ఉన్నారు తప్ప వేరేది ఏం లేదు. అట్లాగే గతంలో ఉన్న టీఆర్ఎస్ నాయకులు మాత్రం ఏమైనా చేసి పొడిచింది కూడా లేదు. వీళ్ళు కూడా వాళ్ళ పదవులు కాపాడుకోవడానికే ఇది చేసిర్రు. ఒకానొక సందర్భంలో ఆ మంత్రి సత్యవతి గారు, మాజీ మంత్రి సత్యవతి గారు ఆవిడ కూడా ఆ సోదరి కూడా అట్లనే చేసిండ్రు. దేవరకొండ మాజీ ఎమ్మెల్యే రవీందర్ కుమార్ కూడా అట్లనే చేసారు. వీళ్ళందరూ కూడా ఏం లేదు, ఏ ప్రభుత్వం ఉన్నా ఎట్లా ఉన్నా మా లంబడోళ్ళు ఉన్న విషయం ఏంటంటే పదవులు కాపాడుకోవడానికి, వీళ్ళ అవకాశాలు కాపాడుకోవడానికి ఆ అగ్రకులాల దగ్గర చేయి చాపడం తప్ప వేరే చేసేది ఏమి లేదు. ఎంతసేపటికి ఒకటే వీళ్ళు మాట్లాడే వీళ్ళ ఆలోచనలు ఏంటంటే మన పదవులు ఉంటే చాలు, మనకు రాక రాక పదవి వచ్చింది అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారు అంటే జాతి కోసం పాటుపడకుండా జాతిని మాత్రం ఇబ్బందుల్లో ఉన్నా కానీ ముందుకొచ్చి మాట్లాడే ఏ ఎమ్మెల్యే అయినా మాట్లాడిరా చెప్పండి. ఒక అగ్రకులం వల్ల
అంటే ఏం మాట్లాడాలి వాళ్ళు, దేని గురించి మాట్లాడాలి? ఇప్పుడు kodangal సమస్య ఉన్నది, అక్కడ ఏం జరిగింది అన్యాయం?
అవును ఇప్పుడు
మరి ప్రజలు ఒక కలెక్టర్ మీద పోయి దాడి చేసిర్రు, మరి అటువంటిప్పుడు మరి చర్యలు ఉంటాయి కదా వాళ్ళ పైన.
కలెక్టర్ గారి మీద దాడి చేసిన దానికి చర్యలు తీసుకోవాలి కాదనట్లే. అట్లా అక్కడ భూములు కోల్పోతున్న గిరిజనులకు లంబడోళ్ళకు కూడా వాళ్ళు న్యాయం చేయమని చెప్పాలిగా. ఈ ఎమ్మెల్యేలు మాట్లాడాలి కదా. వీళ్ళందరూ మాట్లాడకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ పదవులు కాపాడుకోవడానికే చేస్తున్నారు కదా. ఇప్పుడు మీరు గమనించండి, వీళ్ళు మాట్లాడితే అక్కడ ఎందుకు పరిష్కారం కాదు? అదే ఒక అగ్రకులం నాయకులు మాట్లాడితే వాళ్ళకి పరిష్కారం అయింది. మీరు గతంలో ఒక మన దేవరకొండ నల్లగొండ ఉమ్మడి జిల్లాలో నల్లగొండలో ఒక సభ జరిగినప్పుడు మంత్రి హోదాలో ఉన్న కేటీఆర్ని రవీందర్ కుమార్ ఇట్లా గడ్డం కింద చేయబట్టి బదిలాడి నాకు నిధులు ఇవ్వండి అని చెప్పేసి. ఏ గిరిజన ప్రాంతంలో ఎక్కడ లంబాడి ప్రాంతం ఉన్న అసెంబ్లీ ప్రాంతంలో అభివృద్ధి ఎక్కడ జరిగింది చెప్పండి? ఎక్కడ కూడా జరగలేదు. ఏంటంటే ఎంతసేపటికి వాళ్ళకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళకు అనుకూలం ఉన్న వాళ్ళ కాడనే చేసుకుంటారు తప్ప లంబాడి స్థానం అంటే ఎస్టీ స్థానం ఉన్న కాడ ఎక్కడ కూడా, గిరిజన స్థానం ఉన్న కాడ ఎక్కడ అభివృద్ధి జరగదు. ఇప్పుడు మా గిరిజన మంత్రిగా చలామణి అవుతున్న మన ఈవిడ పేరు ఏంది, మన సీతక్క గారు కూడా దాని విషయంలో మాట్లాడట్లేదు. ఏ విషయం ఆ విషయం మాట్లాడుకుంటే ఎంతసేపటికి ఇప్పుడు ఉన్న పరిస్థితిని గత ప్రభుత్వము అంతే, ఈ ప్రభుత్వం అంతే, లంబడోళ్ళకు ఓటు బ్యాంకుగా చూస్తుంది తప్ప ఎక్కడ కూడా లంబడోళ్ళకు అవకాశాలు మంచిగా ఇద్దాం. వీళ్ళకు కూడా ఒక మంత్రి పదవి ఉన్నట్టు చెప్పండి, లంబడోళ్ళకు ఒక్క మంత్రి పదవి ఇచ్చిండ్రా? గతంలో సత్యవతి గారికి ఇచ్చిర్రు, ఇప్పుడు ఏమైనా ఇచ్చిర్రా చెప్పండి? ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎక్కడైనా లంబడోళ్ళకు మంత్రి పదవి ఉందా చెప్పండి, మీరే చెప్పండి. గిరిజనులు అంటే మా దాంట్లో కోయ, చెంచు, గోండు ఇవి ఉంటారు, వాళ్ళకి ఇచ్చిర్రు. ఇప్పుడు సత్యవతి గారు, ఇప్పుడు మన సీతక్క గారికి ఇచ్చిర్రు, కానీ లంబడోళ్ళకి ఇచ్చిర్రా చెప్పండి? ఎక్కువ జనాభా కలిగింది లంబడోళ్ళే కదా. అవును
దాదాపు ఒక 40-50 లక్షల పైనే ఉంటారు గిరిజనులు.
అవును, మరి వాళ్ళకి ఇచ్చిరా చెప్పండి? గిరిజనులలో నేనేమంటున్నా, గిరిజనులో మా లంబాడి క్యాస్ట్ ఎక్కువ ఉన్నది, మాకు ఇచ్చిర్రా చెప్పండి, మీరే చెప్పండి. ఇప్పుడు మీకు కనబడుతుందిగా, మీ కళ్ళ ముందలే ఉందిగా, నేను చెప్పేది అబద్ధం ఏమీ లేదు. నేను అనేది ఏంటంటే ఎంతసేపటికి వీళ్ళ పదవులు కాపాడుకోవడానికి వీళ్ళు బతకనికి తప్ప జాతి కోసం మాట్లాడేటోళ్ళు ఎవ్వరు లేరు. వీళ్ళందరూ కూడా రిజర్వేషన్లో వచ్చిన వాళ్ళు. ఎవరైనా డైరెక్ట్గా రిజర్వేషన్ లేని కాడ జనరల్ స్థానంలో గెలిచిన ఒక్క లంబాడి ఎమ్మెల్యేని చూపించండి, చెప్పండి.
అంటే జనరల్ స్థానంలో అవకాశాలు ఇస్తలేదు
ఇయ్యరు, ఎక్కడ ఎవరు ఇయ్యరు. మా వాళ్ళు జనరల్ స్థానంలో బీజేపీ ఇచ్చింది. నాగార్జున సాగర్ నుంచి రవీందర్ డాక్టర్ రవినాయక్ అవకాశం ఇచ్చింది గతంలో ఉప ఎన్నికల్లో బీజేపీ ఇచ్చింది, మీరు చూడండి కావాలంటే.
బీజేపీ.
కానీ ఎక్కడ కూడా వేరే కాడ ఎక్కడ ఇవ్వలేదు, వేరే వేరే పార్టీ అవకాశం ఇవ్వలేదు.
అంటే జనరల్ స్థానంలో ఇచ్చినటువంటి చరిత్ర బీజేపీకి ఒక్కదానికే ఉందంటారా?
బీజేపీకే ఉన్నది, బీజేపీకే ఉంది, లేదు.
అంటే ఇంకో పార్టీ లేదా?
జనరల్ ఎక్కడ ఇచ్చిర్రు చెప్పండి, మీరు చెప్పండి. జనరల్లో ఈసారి గెలిచిన వాళ్ళు దోర్నాకల్ నుంచి మన రామచంద్ర నాయక్ గెలిచిర్రు, ఎస్టీ కాన్స్టిట్యున్సీ. మహబూబాద్ నుంచి మురళీ నాయక్ గెలిచిర్రు, ఎస్టీ కాన్స్టిట్యున్సీ. దేవరకొండ నుంచి బాలు నాయక్ గెలిచిర్రు, అది వైరా నుంచి గెలిచింది, మన ఇల్లందు నుంచి గెలిచింది. ఎక్కడి నుంచి గెలిచినా కానీ ఎస్టీ కాన్స్టిట్యున్సీనైనా లేకుంటే మీకు ఏమైనా జనరల్ స్థానం ఉందా చెప్పండి నాకు.
జనరల్ స్థానంలో అవకాశాలు దొరుకుతలేదు
లేదు, ఇయ్యరు, అవకాశం ఇయ్యరు. కాంగ్రెస్లో అసలు అవకాశం మీరు చూడండి.
అంటే తప్పకిస్తున్నారు అంటారు మీరు.
మీరు ఇంకోటి గమ్మత్తు, మీరు ఇంకా గతంలోనైనా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడైనా మన ఇక్కడ ఉమ్మడి జిల్లాలో ఒకటో రెండో బీసీలకు ఉండే, పాపం బీసీ సోదరులకు ఉండే. ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చినాక బీసీ సోదరులకు లేకుండానే పోయింది. మీరు గమనిస్తారో లేదో, గతంలో బీసీలకు ఏంటంటే మన సాగరు, కోదాడ, ఇంకొకాడ ఇంకొకాడ ఉండే. ఇప్పుడు ఏంది, ఒక్క ఆలేరు తప్ప ఎక్కడుంది చెప్పండి మీరే.
బీసీలకు కూడా అన్యాయం జరుగుతుంది
అన్యాయం జరుగుతుంది. మరి బీసీలకు అన్యాయం జరగకపోతే ఏం జరుగుతుంది చెప్పండి? ఎంత అగ్రకులము, ఈ కాంగ్రెస్లో పెత్తనం అంతే ఉంటుంది, ఈ టీఆర్ఎస్లో పెత్తనం అంతే ఉంటుంది. ఓన్లీ ఏంటంటే మీరు ఒకటి అవకాశాలు ఏంటంటే వీళ్ళకు రిజర్వేషన్ పరంగా అవకాశం అది కూడా మీరు చూడండి, రిజర్వేషన్లో ఇవ్వాలి అని చెప్పేసి ఇస్తారు తప్ప అది రిజర్వేషన్ లేకపోతే అది కూడా ఇయ్యరు.
ఇయ్యరు లేకుండా
అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందు రిజర్వేషన్ చేసి పెట్టిపోయారు. ఏ విషయం మాట్లాడుకున్నా కానీ లంబడోళ్ళకైతే నేను పర్టిక్యులర్గా చెప్తున్నా, బీసీల గురించి మాట్లాడలే ఇప్పుడు, కానీ వాళ్ళకు అన్యాయం అవుతుంది, కానీ లంబడోళ్ళకు మాత్రం ఎక్కువ మా లంబాడి జాతికి అన్యాయం అవుతుంది.
ఇప్పుడు సూర్యాపేటలో కూడా ఇప్పుడు గిరిజనులు రైతులు అక్కడ ఇబ్బందులు పడతా ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు క్లియర్గా.
అవును అవును అవును
ఇక్కడ మహబూబాబాద్లో, మహబూబ్ నగర్లో, కొడంగల్లో.
అవును
మరి ఇప్పుడు సూర్యాపేటలో కూడా రైతులు చాలామంది ఉన్నారు.
అవును
కొనుగోలు కేంద్రాలకు కూడా గతంలో కూడా బీజేపీ అయితేంది, కాంగ్రెస్ నాయకులు కూడా మద్దతు ధర కోసం గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు కొట్లాడిన వ్యక్తులే.
అవును.
మరి ఇవాళ రైతుల పరిస్థితి ఎట్లా అనిపిస్తూ ఉంది ఇక్కడ చూస్తూ ఉంటే?
ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వము మొసలి కన్నీరు గతంలో కార్చింది, ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ మొసలి కన్నీరు కారుస్తుంది. కానీ రైతుల పక్షాన వాళ్ళు నిలబడింది లేదు. మీరు సూర్యాపేట గురించి మాట్లాడుకుంటే, పర్టికులర్గా సూర్యాపేట ఘటన గురించి మాట్లాడుకుంటే, రైస్ మిల్లులలో కుంభకోణం జరిగిందని చెప్పేసి ఎవరు తీసిరు చెప్పండి? ఇక్కడ సూర్యాపేట బీజేపీ అభ్యర్థి సంకినేని వెంకటేశ్వరరావు గారు ఇక్కడ జరిగిన రైతులకు అన్యాయం జరుగుతుంది, రైస్ మిల్లులు కుంభకోణాలు జరుగుతున్నాయి, గిట్టుబాటు ధరలు కావట్లేదని చెప్పేసి మాట్లాడి కొట్లాడి రైతుల పక్షాన నిలబడ్డది సంకినేని గారే. నిజమా కాదా చెప్పండి మీరు? ఇక్కడ జరిగిందా రైస్ మిల్ల కుంభకోణం జరిగిందా జరగలేదు సూర్యాపేటలో? ఆయన బయట పెట్టిందా లేదా చెప్పండి? సంకినేని గారు బయట పెట్టిందా లేదా?
వందల కోట్లు
వందల కోట్ల కుంభకోణం జరిగింది గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో. అది అంతా ఎవరు తీసిరు? సంకినేని గారే బయట తీసిరు కదా, అవునా కదా? ఎప్పుడైనా సరే ఇప్పుడు కూడా చూడండి, మార్కెట్లో రైతులకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. వాళ్ళు కళ్ళాల్లో అది తీసుకొచ్చి పోస్తే వాళ్ళ కమిషన్ల కోసం కక్కుర్తి పడుతున్నారు తప్ప రైతులను ఆలోచన చేయట్లే. బోనస్ అన్నారు, బోనస్ ఇవ్వట్లేదు. ఏ విషయం చూసుకున్నా ఇంకోటి, ఇప్పుడు వర్షం వస్తుంది, రోడ్లెమ్మటి కళ్ళాలు అది పోసి అది ఐకేపీ సెంటర్లలో ఒడ్లు పోసి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ గత ప్రభుత్వం చేసిన తప్పులు ఏంటంటే ఐకేపీ సెంటర్ల ఏర్పాట్లలో కల్లాలు కట్టియాలి. కల్లాలు కట్టియకుండా ఏం చేసింది, వాళ్ళని రోడ్ల మీద పోసుకోమని చెప్పేసి అన్నది. ఆ రోడ్ల మీద పోసుకోవడం వల్ల ఏమవుతుందంటే మొన్న పాపం పాతర్లపాడు దగ్గర కొత్త తండ అబ్బాయి రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయిండు. ఈ ఒడ్లు పోసి చూడక నైట్ పూట పడి చనిపోయిండు.
అంటే రోజు తిరిగే రోడ్డు కానీ
అంటే ఈ ఏదో ఒకటి సంఘటనలు జరుగుతున్నాయి. మొన్న మా ఊర్లో ఒకతను ఆటో అతను చూడక ఒడ్ల బస్తా దగ్గర గుద్దేసి అతను పడ్డాడు, స్వామి మాలల్లో ఉండి కూడా. ఇంకో సంఘటన ఇంకొక అతను పడ్డాడు. అంటే ఇలాంటి రోడ్డు యాక్సిడెంట్లు కూడా కావడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వం చేసిన ఇట్లాంటి ఆలోచన లేని రోడ్ల మీద పోపేయడం వల్ల రైతులు పాపం, రైతులకు ఇబ్బంది అవుతుంది, వాళ్ళకు కూడా తెలుసు ఇబ్బంది అవుతుంది, వర్షం వస్తే మొత్తం కొట్టుకుపోతుందని కూడా తెలుసు వాళ్ళకు. కానీ ఏం చేయాలో పోయాక తప్పట్లేదు. పోసినప్పుడు ఏంటంటే ఎవరో ఒకరు పడి ఇప్పుడు సంవత్సరానికి యాక్సిడెంట్లలో ఖచ్చితంగా ఈ కళ్ళాల దగ్గర యాక్సిడెంట్లు అవుతున్నాయి, వాళ్ళు చనిపోతుర్రు, వాళ్ళ కుటుంబాలకు అన్యాయం చేస్తున్నట్టే కదా. ఒక ఆలోచన విధానంతో చేసి ఉంటే
ఫైనల్గా రైతులకు గిరిజనులకు న్యాయం జరగాలంటే ఏం చేయాలి?
అన్న, రైతులకు న్యాయం జరగాలంటే రైతుల ఆలోచన పరంగా ఉన్న కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఫస్ట్ నుంచి రైతులకు ఉంది. ఇక్కడ కాదు, భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆలోచన విధానంతో ఉన్నది. ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల రైతులకు అన్యాయం జరుగుతుంది. బీజేపీ ప్రభుత్వం ఉంటే ఖచ్చితంగా మంచిగా ఉంటుంది రైతుల ఆలోచన విధానం, రైతులకు కూడా న్యాయం జరుగుద్ది అని చెప్పేసి ఆలోచన. అలాగే మా గిరిజన జాతికి చాలా అన్యాయం జరుగుతుంది. గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుంది. మరి ఈ అన్యాయం విషయంలో ఇప్పటికైనా మా నాయకులు, మా గిరిజన నాయకులు అనబడే ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు ఇప్పటికైనా ఆలోచన చేసి ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఆడ గిరిజనులకు ఎందుకు కేసులు పెడుతున్నారు మీరు, వాళ్ళ మీద ఎందుకు ఇది చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడి ఖచ్చితంగా వాళ్ళు ఒక విధంగా వాడ ప్రభుత్వంతో మాట్లాడి సరైన రీతిలో చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా మాకు కూడా న్యాయం జరుగుద్ది, మా జాతికి కూడా న్యాయం జరుగుతుంది, మాకు కూడా అవకాశాలు వస్తాయి. ఎంతసేపటికి నాది నేను కాపాడుకుంటా, నేను బతుకుతే చాలు అని చెప్పేసి అనుకుంటే మాత్రం గిరిజన జాతి ఇట్లనే ఉంటుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను.
ఇది మొత్తానికి ఏదైతే కొడంగల్లో కలెక్టర్ పైన దాడి ఘటనలో చాలామంది గిరిజనుల పైన అక్రమమైనటువంటి కేసులు పెడతా ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. మరి ఏదైతే రైతులకైతే, ఎందుకంటే వాళ్ళు భూములు కోల్పోతా ఉన్నారు, మేము దగ్గరుండి చూస్తూ ఉన్నాం. స్థానికంగా కూడా ఇక్కడ కొన్ని కంపెనీల వల్ల ఎంత కాలుష్యం జరిగి ఎంత రైతు ఎంత తండాలలో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ దగ్గర పట్ల ఉన్నటువంటి విలేజ్ కానీ ఎంత నష్టం జరుగుతుందనేది మేము చూసినాం స్వయంగా అని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు మంగతా నాయక్ గారు. మరి చూడాలి, కొడంగల్ ఘటనలో ఫైనల్గా ఒక పక్కన బీఆర్ఎస్, ఇంకో పక్కన కాంగ్రెస్ ఇద్దరు యుద్ధాలు చేసుకుంటా ఉంటే మధ్యలో మాత్రం బలైపోతా ఉన్నది అమాయకమైనటువంటి గిరిజన ప్రజలను కూడా క్లియర్గా మంగతా నాయక్ గారు చెప్తా ఉన్నారు. మరి చూడాలి ఏ విధంగా న్యాయం చేస్తారనేటువంటి అంశాన్ని.